మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అమ్మా. మీకు సైకిల్ వచ్చా రాదా? ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లుంది?
ఆ! సైకిల్ రాదు. ఫస్ట్ ఇక్కడికి రాగానే నాకు ఫస్ట్ భయమేసింది. అసలు ఎక్కడ చూసి కూడా వెళ్ళిపోవాలేమో, నాకు రాదేమో అనుకున్నా గానీ, స్టార్ట్ చేశాక వీళ్ళు చెప్పింది చాలా నచ్చింది. స్లో స్లోగా బ్రేకేయడం అట్లా నేర్చుకుని ఫస్ట్ సైకిల్ మీద నేర్పించారు. అదే స్కూటర్ ఉంటది చిన్నది. దాని మీద నేర్పించాక స్కూటీ ఇచ్చారు. ఇప్పుడు చాలా నడుపుతున్నా.
ఇప్పుడు ఈ పెద్ద వెహికల్ మీరు ఫ్రీగా నడపగలుగుతారా?
ఆ! నడుపుతున్నా.
నడపగలుగుతారా? సక్సెస్ అయ్యారా? మీరు ఎక్కడి నుంచి రావడం అమ్మా?
వాచ్‌పల్లి. వాచ్‌పల్లి.
ఓకే. ఓకే. మీకు ఇంత ముందుకు మీరు ఇంట్లో ఏమైనా ట్రై చేశారా వెహికల్?
ఆ! ఒకసారి ట్రై చేసా. పడిపోయాను. ఇంక పడిపోయానని చెప్పి ట్రై చేయకుండా ఇంక వదిలేసా.
ఇక్కడ ఎట్లుంది నేర్చుకునే విధానం?
ఇక్కడ చాలా బావుంది. చెప్తున్నారు మనకి.
ఓకే. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకు మీరు ఫైనల్గా ఏం చెప్పగలరు?
నేర్చుకునేమనుకోని కంపల్సరీగా రావాలి. ఇక్కడికొకసారి వచ్చి చూడండి అట్‌లీస్ట్ ఫస్ట్ ఎట్లా నేర్పిస్తున్నారో ఏంటో చూసి మీరొకసారి ట్రై చేస్తే డెఫినెట్‌గా మీకు వస్తది.
వాళ్ళు విజిట్ చేస్తే వాళ్ళకు కూడా ఆ భయం అనేది వెళ్ళిపోతుంది.
భయమా? నేనైతే ఫస్ట్ విజిట్ చేయగానే అమ్మో! భయమేస్తుందని చెప్పి వెళ్ళిపోదామన్నాను. కాదు అట్లా కాదు, ఒకసారి ట్రై చేయండి, చూడండి అనగా ఫస్ట్ ఆ చిన్న దాని మీద నేర్చుకున్నాక కొంచెం కాన్ఫిడెన్స్ వస్తది. తర్వాత ఈ పెద్దది నేర్చుకుంటాం.
రైట్ అమ్మా. Okay madam, thank you. Okay, me drive చూద్దాం, చేయండి.